కాచి దివారాత్రములు
కంటి పాపవలే
కాచి దయగల హస్తముతో బ్రోచిన
చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఇది ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని చిత్త ప్రకారం ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు ఆయన? ఆయనకేదో ఖాళీగా ఉండి పని బాటలు ఉండరా? ఆయన ఎందుకు వచ్చాడంటే, ఎందుకు వచ్చాడు ఆయన? ఈ యొక్క దుష్టకాలములో, ప్రస్తుత దుష్టకాలంలో ఉన్నటువంటి ఎవరిని రక్షించడానికి? సమస్త జనులు ఎవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే ఆ దుష్టునికి బానిసలై నరకానికి వెళ్తూ ఉన్నారో, వారు చేసిన అపరాధం వల్ల, పాపం వల్ల, తప్పుల వల్ల వచ్చిన శాపాన్ని వాళ్ళు పొందుకొని నరకానికి వెళ్తూ ఉన్నారో, ఆ దుష్టకాలంలో ఉన్న వాళ్ళందరినీ రక్షించాలి.
అద్భుతమైన మాటలను బట్టి మీకు వందనాలు. ప్రస్తుత దుష్ట కాలములో నుండి మమ్మల్ని విమోచించారు. మీరు మాకు శక్తినిచ్చారు, బలం ఇచ్చారు. ఇదిగో హంసాబాయి దేవా, మరి ఈరోజు WARRIORS OF CHRIST ద్వారా మీ బిడ్డకి సహకరించడానికి వచ్చాం. ప్రభా, ఈ బిడ్డను మీరు రక్షించుకోండి. మీ ప్రేమ వార్తను, మీ మాటను బిడ్డలు అయ్యా మరి తెలియపరిచాం. ఏ దుష్ట కాలంలో బలహీనత.